Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction అర్థం చేసుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతమైన అవకాశం అన్న విషయాన్ని క్లియర్గా తెలుసుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీలో చాలామందికి ఒక కథ, ఒక స్టోరీ అనేది తెలిసే ఉంటుంది. అదే అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ. అంటే ఈ కథలో ఏంటంటే అల్లావుద్దీన్కి ఒక అద్భుత దీపం అనేది, ఒక దీపం అనేది కనిపిస్తుంది, దొరుకుతుంది. ఆ దీపం నుంచి జీనీ బయటకు వచ్చి తను ఏదైతే అడుగుతాడో దానిని తిరిగి ఇస్తుంది. ఏదైతే అడుగుతాడో ఆ కోరికను నెరవేరుస్తుంది. ఆహారం కావాలంటే ఆహారం, ఇంక ఏది కావాలన్నా సరే జీనీ అల్లావుద్దీన్ అడిగిన ప్రతిదీ కూడా నెరవేరుస్తుంది. ఇక్కడ జీనీ యొక్క పని ఏంటంటే అల్లావుద్దీన్ మాటే ఒక శాసనంలాగా తను ఏదైతే చెబుతాడో దాన్ని నెరవేర్చడమే ఇక్కడ జీనీ యొక్క పని. మరి మీకు తెలుసా, మన అందరిలో కూడా ఒక జీనీ ఉన్నది. ప్రతి ఒక్కరిలో కూడా ఒక జీనీ ఉంది. అదే సబ్ కాన్షియస్ మైండ్. మీరు ఏదైతే పదే పదే ఆలోచిస్తారో దాన్ని తిరిగి మీకు అందించడమే ఆ జీనీ యొక్క పని. గుర్తుపెట్టుకోండి, మన సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పని. మరి మనలో ఉన్న జీనీకి అంటే సబ్ కాన్షియస్ మైండ్కి మరి ఏమి అడగాలి మనం? మనకు కావాల్సినవి అడగాల, మనకి ఏదైతే వద్దో వాటిల్ని అడగాల? మరి మీరే డిసైడ్ చేసుకోండి. చాలామంది చేసే తప్పులు ఏంటంటే, నాకెవరూ హెల్ప్ చేయట్లేదు, నాకెవరూ ఏమీ ఇవ్వట్లేదు, నా జీవితం ఇంతే, ఇలాగే మాట్లాడతారు తప్ప మనకి కావలసిన దాన్ని ఎలా అడగాలో కూడా తెలుసుకోరు. ఇదే ఇక్కడ అందరూ చేసే అతి పెద్ద తప్పు. ఇంకొక కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. చాలామంది తన పిల్లలు సరిగ్గా నా మాట వినటం లేదు, నా పిల్లలు అల్లరి చేస్తున్నారు, సరిగ్గా ఉండటం లేదు, నా ఉద్యోగం సరిగ్గా లేదు, నేను ఏ బిజినెస్ చేసినా నష్టపోతున్నాను. ఇదే విషయాన్ని పదే పదే మీ జీనీకి చెబుతూ ఉంటారు, మీ సబ్కాన్షియస్ మైండ్కి చెబుతూ ఉంటారు.
అంటే మీలో ఉన్న నెగటివ్స్నే పదే పదే ఆలోచిస్తూ మీ సబ్కాన్షియస్ మైండ్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ద్వారా, మీ సబ్కాన్షియస్ మైండ్కి చెప్పుకోవడం ద్వారా, మీలో ఉన్న జీనీకి చెప్పుకోవడం ద్వారా వాటినే మీరు తిరిగి పొందుతారు. ఆ జీనీ వాటిల్నే మీకు మీ తిరిగిస్తుంది అన్న విషయాన్ని ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు? ఈ పాయింట్ తెలుసుకోండి. ఇది ఒక్కటే చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీ దగ్గర లేదు లేదు అని పదిసార్లు చెప్పుకోవడం ద్వారా మీరు ఇంకా లేకుండానే పోతున్నారు తప్ప మీకు కావలసిన దాన్ని అట్రాక్ట్ చేయట్లేదు. ఏదైనా ఒక బైక్ యాక్సిడెంట్ అయ్యింది, లేదంటే ఒక సైకిల్ మించి కింద పడిపోయారు. మరి ఈ యాక్సిడెంట్ అయ్యింది, పడిపోయాను, ఇంకింతే, నా జీవితం ఇంతే అని పదే పదే అనుకోవడం ద్వారా ఏవైనా బెనిఫిట్ ఉంటుందా? ఉపయోగం ఉంటుందా? నిజంగా మీ జీనీకి, మీ సబ్కాన్షియస్ మైండ్కి గనక నేనంతా వేగంగా సెట్ అయిపోయాను, నేను చక్కగా నా పనులు నేను చేసుకుంటున్నాను అనే ఇన్స్ట్రక్షన్స్ కనుక మీరు ఇచ్చారు అంటే మీరు అతి తొందరలోనే బెటర్ అవుతారు. చాలా హ్యాపీగా నడవగలుగుతారు. అందరిలాగే మునుపటిలాగే మీరు మీ పనులు చేసుకోగలుగుతారు. అంతేగాని యాక్సిడెంట్ అవ్వంగానే ఇంక నా జీవితం అయిపోయింది, లేదంటే ఎక్కడో పడ్డారు, లేదా చిన్న నష్టం జరిగిందంటే ఇంకంతా అయిపోయింది అనే ఇన్స్ట్రక్షన్స్ కనుక మీరు ఇచ్చారు అంటే అలాంటి పరిస్థితులు మీకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇక్కడ ఒక రియల్ స్టోరీ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తికి ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యింది. బాడీ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ వ్యక్తిని హాస్పిటల్ ఒక ఆ వ్యక్తి ఎవరు అంటే పైలట్. ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ కూడా తిను బతకడం, నార్మల్గా అవ్వడం అనేది ఇంపాసిబుల్, ఒకవేళ బ్రతికినా సరే నార్మల్గా ఇదివరకులాగా ఉండడం అనేది ఇంపాసిబుల్ అని తేల్చి చెప్పేశారు. కానీ ఆ వ్యక్తి, ఆ పైలట్ యొక్క జీనీకి అంటే సబ్కాన్షియస్ మైండ్కి నేను పర్ఫెక్ట్గా నార్మల్గా ఇదివరకులాగే నేను నడుస్తాను అని పదే పదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకోవడం ద్వారా, అంటే సింపుల్గా చెప్పాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని తను తెలుసుకున్నాడు కాబట్టి తన సబ్కాన్షియస్ మైండ్కి పదే పదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకోవడం ద్వారా తన జీనీకి నేను ఇదివరకులాగే చాలా చక్కగా నడుస్తాను, చాలా చక్కగా పరిగెడతాను అని పదే పదే చెప్పుకోవడం ద్వారా అతి త్వరలోనే తను నార్మల్ అయిపోయి చక్కగా నడవడం అనేది స్టార్ట్ చేశాడు. ఇది ఎలా సాధ్యం? డాక్టర్స్ కూడా ఏమీ అవ్వదు, నయం అవ్వదు అని చెప్పేసిన డాక్టర్సే ఆశ్చర్యపోయారు. మరి ఇది రియల్ స్టోరీ కాదా? ఇది కాదా సబ్కాన్షియస్ మైండ్ పవర్, మీ జీనీ యొక్క పవర్?
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మీలో ఉన్న జీనీ అంటే మీ సబ్కాన్షియస్ మైండ్ అతి అతి పవర్ఫుల్ అయినది. దానికి మీరు ఎటువంటి ఆజ్ఞ ఇస్తారో అదే మీ లైఫ్లోకి తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ఇక మీరు డిసైడ్ అవ్వండి, మీరు ఎటువంటి ఆలోచనల ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్కి, మీ జీనీకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో. మీకు కావాల్సింది ఇస్తారా, మీకు వద్దనుకున్నది పదే పదే ఆలోచించి వాటిల్నే తిరిగి తెచ్చుకుంటారా అన్నది మీ ఇష్టం. కష్టాలు కొని తెచ్చుకుంటారా, కష్టాలు ఇన్స్ట్రక్షన్స్ ద్వారా సబ్కాన్షియస్ మైండ్కి ఇచ్చి వాటిల్నే తిరిగి పొందుతారా, లేదా మీరు ఎలాగైతే ఉండాలనుకుంటున్నారు, ఎలాగైతే మీ కోరికలు నెరవేర్చుకోవాలి, ఎలాగైతే మీరు లైఫ్లో ఉన్నతంగా ఉండాలనుకుంటున్నారో అలా ఉంటున్నట్టు ఫీల్ అవుతూ మీ జీనీకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ద్వారా వాటిని పొందుతారా అన్నది మీరే డిసైడ్ అవ్వండి. ఇంకా ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీ సబ్కాన్షియస్ మైండ్ పవర్ అనేది అద్భుతం. కాబట్టి దానికి మంచి ఆలోచనలు అందించడం ద్వారా మాత్రమే మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నమ్మండి, ఫాలో అవ్వండి. మీరు అనుకున్న గోల్స్ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. అందులో సబ్కాన్షియస్ మైండ్ పాత్ర అనేది ఇంకా అద్భుతం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.